రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ వందేళ్ల వార్షిక వేడుకలు పురస్కరించుకొని కాకినాడ నగరంలో ఉన్న యాభై డివిజన్లతో పాటు రూరల్లో ఉన్న ఆరు డివిజన్లతో మొత్తం యాభై ఆరు హిందూ సమ్మేళనాలు నిర్వహిస్తున్నట్లు ఆర్ఎస్ఎస్ నాయకులు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా కాకినాడ నగర హిందూ సమ్మేళనం నిర్వహణ సమితి అధ్యక్షులు మురళి మాట్లాడుతూ హిందూ ఆచారాలు, పండుగలు నిర్వహించి హిందూ మత విశిష్టతను పెంపొందిస్తామన్నారు. హిందువుల ఐక్యతను ఈ సమ్మేళనం ద్వారా తీసుకొస్తామని తెలిపారు. దేశ శ్రేయస్సు కోసం ఆర్ఎస్ఎస్ పనిచేస్తుందని, పంచ పరివర్తన పేరుతో ఈ కార్యక్రమాలను ఈ నెల ఆఖరి వరకు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. నగర అధ్యక్షుడు టీఎస్వి ఆదిత్య శర్మ మాట్లాడుతూ హిందూ మతాన్ని కాపాడుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో ఆర్ఎస్ఎస్ జిల్లా సంఘ్ చాలక్ సిహెచ్ విజయప్రకాష్, నగర కార్యనిర్వాహకుడు వి బాలాజీ, ఆర్ఎస్ గోదావరి విభాగం సహ సంపర్క్ కె అప్పాజీ, రాష్ట్ర సంఘ చాలక్ వివి సుబ్బారావులతో పాటు సమితి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ఇతర సభ్యులు పాల్గొన్నారు.
పుట్టి హండ్రెడ్ ఇయర్స్ అయింది. ఒక సంస్థ హండ్రెడ్ ఇయర్స్ ఇలా మనుగడకు సాగించడం ఏ ఉద్దేశంతో అయితే ప్రారంభమైందో అలాగే సాగించడం అనేది ప్రపంచంలో అరుదని చెప్పి అందరూ చెప్తున్నారు. మేము ఈ సందర్భంగా సం ఈ సమా హిందూ సమాజంలో ఉన్నటువంటి ఈ యొక్క అన్ని కులాలు వర్గాల మధ్యలో ఐక్యత తీసుకొచ్చి మొదటి నుంచి కూడా ఆర్ఎస్ఎస్ పుట్టింది హిందూ ఐక్యత కోసం. హిందూ ఐక్యత లేకపోవడం వల్లనే మన స్వతంత్రం కోల్పోయామని చెప్పి ఈ సంఘం స్థాపించిన డాక్టర్జీ ఆయన భావించబట్టి ఈ సంఘం స్థాపించారు ఆయన. కాబట్టి ఇవాళ మనం వారి ఆయన యొక్క ఆబ్జెక్ట్స్కి అనుగుణంగా ఈ యొక్క హిందూ సమ్మేళనాలు ద్వారా మళ్ళీ మనం అందరినీ కులాలకి వర్గాలకి అన్నిటికీ అతి రాజకీయాలకి అతీతంగా కలపాలి అని చెప్పేసి అనుకుంటే దానికి మా పెద్దలు నారాయణ మురళి గారు ఈ నగరానికి అధ్యక్షులుగా ఈ అన్ని కమిటీలుగా ఉండడానికి వారు ముందుకు రావటం చాలా సంతోషించదగ్గ విషయం. కాకినాడలో యాభై బస్తీలు ఉంటాయి. యాభై బస్తీల్లో కూడా అంటే కనీసం సుమారు ఐదు వేలు పదివేలు జనాభా ఉన్న ప్రాంతానికి ఓ బస్తీ కింద మేము అనుకుని అక్కడ కనీసం వెయ్యి పదిహేను వందల మందితో ఈ యొక్క సమ్మేళనాలు నిర్వహించాలి. అలాగే కాకినాడ రూరల్లో కూడా ఒక ఆరు మండలాల్లో ఈ ఇటువంటి సమ్మేళనాలు జరగాలి. దీని ద్వారా ఏమవుతుందంటే మన హిందూ ధర్మం కోసము, దేశం కోసము, తర్వాత ఆర్ఎస్ఎస్ భావజాలంతో పనిచేయడానికి అనేక మంది కార్యకర్తలు మా జోడింపు అవుతారు. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ అంటే ఇవాళ సమాజంలో చాలా ఒక గౌరవం, తర్వాత దీని పట్ల అందరికీ కూడా ఆసక్తి ఉంది.
కేశవరావు హెడ్గేవార్ అని చెప్పేసి నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో వంద సంవత్సరాల క్రితం స్థాపించి హండ్రెడ్ ఇయర్స్ అయింది. సో ఈ హండ్రెడ్ ఇయర్స్ సెలబ్రేషన్స్ కోసం అని చెప్పి నన్ను అధ్యక్షులుగా ఉండమని చెప్పి రిక్వెస్ట్ చేశారు మా ఫ్రెండ్స్ అందరూ. ఆకెళ్ళ సుబ్రహ్మణ్యం గారు, ఇక్కడ అప్పాజీ గారు, ప్రకాష్ గారు అని చెప్పేసి వీళ్ళంతా వచ్చారు. సో ఆర్ఎస్ఎస్ గురించి నాకు అవగాహన తక్కువైనా సరే అందరూ పాటించేది, ఫాలో అయ్యేది ఏంటంటే ముందు మన హిందూ మతం, దాన్ని కాపాడుకోవడం, దాని ఆచారాలు, పద్ధతులు, వ్యవహారాలు నిలబెట్టుకోవడం అనేది ముఖ్య ఉద్దేశం ఒకటి. దానికి సంబంధించి నా తరపు నుంచి మేము ఎప్పుడు కూడా కాకినాడలో గోకులం అని చెప్పి టెంపుల్ కట్టించాము పదిహేడు సంవత్సరాల క్రితం. అలాగే విజయనగరంలో పదిహేను సంవత్సరాల క్రితం రామనారాయణ అని చెప్పి ఒక టెంపుల్ కట్టించాము. ఈ టెంపుల్స్ కట్టించి వాటిని నిర్వహిస్తున్నాము. వాటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన హిందూ ఆచారాలు, పండగలు, దాని తాలూకా ఇంపార్టెన్స్ ఎలా నిలబెట్టుకోవాలి, ఎలా నిర్వహించుకోవాలని చెప్పి అందరికీ తెలియపరిచే విధంగా మాకు తోచినంతలో నిర్వహిస్తున్నాము. కూడా మనం హిందూ ధర్మం, హిందూ మతం కాపాడుకోవాలని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశము. ఇప్పుడు ఈ వందేళ్ళకి సంబంధించి కూడా పంచపరివర్తన అని చెప్పేసి ఒక ఐదు కార్యక్రమాలతోటి నిర్వహిస్తున్నారు. ఆల్ ఓవర్ ఇండియా ఫాలో అవుతున్నారు. మొన్ననే అక్టోబర్లో మోడీ గారు కూడా సెలబ్రేషన్స్లో ఫాలో అయ్యి అటెండ్ అయ్యి దాని ఒక స్టాంప్ ఒకటిను హండ్రెడ్ రూపీస్ కాయిన్ ఒకటి కూడా రిలీజ్ చేశారు. నేను అంటే ఎక్కువగా దీని గురించి మాట్లాడడానికి ముందు ఆరోగ్యం ఒకటి సహకరించట్లేదు, కాఫ్ అండ్ సో ఇక్కడ ఉన్న సభ్యులు ఇంకా.